జెన్జీని ఆకట్టుకోవడానికి ఎప్పటికప్పుడు వినూత్న పంథాన్ని అవలంబిస్తూ ఉన్నాయి వ్యాపార సంస్థలు. ఎప్పటికప్పుడు తమను తాము కొత్తగా ఆవిష్కరించుకుంటూ వస్తున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థ పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు అదే బాట పడుతోంది. విశాఖ వేదికగా అందుకు తొలి అడుగులు పడ్డాయి. అవేంటో చూద్దాం.
యువతరానికి తపాలా సేవల్ని పరిచయం చేయడానికి వినూత్న బాట పట్టింది తపాలా శాఖ. యూనివర్సిటీల ప్రాంగణంలో అత్యాధునిక పోస్ట్ ఆఫీసులను ఏర్పాటు చేస్తోంది. ఇందులో భాగంగా ఏపీలోని తొలి జెన్జీ పోస్ట్ ఆఫీస్ ని ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ లో ప్రారంభించారు. ఏయూ వీసీ రాజశేఖర్ పోస్ట్ ఆఫీస్ ని లాంచ్ చేశారు. వినూత్న ఆలోచనతో యువతను ఆకట్టుకునే విధంగా జెన్జీ పోస్ట్ ఆఫీస్ కాన్సెప్ట్ ని రూపొందించారు. ఆంధ్ర యూనివర్సిటీలోని పోస్ట్ ఆఫీస్ ని అందంగా తీర్చిదిద్దడంలో ఏయూ థియేటర్ ఆఫ్ ఆర్ట్స్ విద్యార్థులు కూడా భాగస్వామ్యమయ్యారు.
పోస్ట్ ఆఫీస్గా కాకుండా యువతని ఉత్తేజపరుస్తూ ఇక్కడ వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ థాట్స్ కానీ అనుకూలంగా ఇక్కడ వాతావరణం ఏర్పాటు చేస్తూ జంజీ పోస్ట్ ఆఫీస్ లాంజ్ ఈరోజు ఇనాగరేషన్ చేయడం.
జెన్జీ పోస్ట్ ఆఫీస్ లో సేవలు అందించేందుకు ప్రత్యేకించి పోస్టల్ అధికారులు ఎవరూ ఉండరు. విద్యార్థులు ఎవరికి వారే మొబైల్ ఫోన్ ద్వారా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ లోకి ప్రవేశించగానే క్యూఆర్ కోడ్ల చిత్రాలు, వాటిని స్కాన్ చేస్తే ఏ రకమైన సేవలు అందుతాయో తెలిపే వివరాల బోర్డులు ఏర్పాటు చేశారు. అవసరమైన సాయం అందించేందుకు తపాలా శాఖ నుంచి ఓ వ్యక్తి అందుబాటులో ఉంటారు.